ఉదయం నుంచి ఏ గ్రామం వెళ్ళినా ఎక్కడ పెట్టినా మాకొద్దు ఈ జగన్, మాకు వద్దు ఈ వైసీపీ. లింగారావు గ్రామ ప్రజలకి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఉదయం నుంచి ఏ గ్రామం వెళ్ళినా ఎక్కడ పెట్టినా మాకొద్దు ఈ జగన్, మాకు వద్దు ఈ వైసీపీ. ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు బ్రహ్మరథం పడుతున్నటువంటి యువతకి, మహిళలకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అసలు ఈ వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి ఎందుకు ఓటేయాలా? ప్రతి ఒక్కరిని మోసం చేసినందుగా, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించినందుగా, యువతకి గంజాయి అలవాటు చేసినందుగా, పరిశ్రమలు తరిమి కొట్టినందుగా, అమరావతిని నిర్మించినందుగా ఎందుకు వేయాలి ఓటు జగన్? ఎందుకు ఓటు వేయాలి చిలకలూరిపేటలో వైసీపీ అభ్యర్థికి? ఓట్లు వేయించుకున్నారు, గుంటూరు పారిపోయారు. గుంటూరు నుంచి చిలకలూరిపేటకు వస్తున్నారు, వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు. చిలకలూరిపేట నియోజకవర్గంలో దాదాపు 25 గ్రామాలకి మంత్రి రజని రాలేదంటే చిలకలూరిపేట ప్రజల మీద ఏ మాత్రం ప్రేమ లేదని దీన్ని చూస్తే అర్థమవుతుంది. రోడ్లు లేవు, యువతకు ఉద్యోగ అవకాశాలు లేవు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు నిర్వహణ చేశారు. చిలకలూరిపేటలో గత 25 సంవత్సరాలుగా ప్రత్తిపాటి పుల్లారావు గారు ఎంత అభివృద్ధి చేశారో మనందరికీ తెలుసు. అదేవిధంగా నర్సరావుపేట పార్లమెంట్ లో 5 సంవత్సరాలుగా పల్నాడు అభివృద్ధికి లావు శ్రీకృష్ణరావు గారు చేసినటువంటి అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. అభివృద్ధి చేసే నాయకులు మన పక్క, సారాయి అమ్మేవాళ్ళు, పారిపోయే వాళ్ళు ఆ పక్క. ప్రజలు ఆలోచించుకోవాలా, ఎవరు అందుబాటులో ఉంటారు, మనకి మంచి చేసే నాయకులు ఎవరు? ఈ దేశంలో పైన నరేంద్ర మోదీ గారు, ఈ రాష్ట్రంలో నారా మనమందరం దోహదపడదామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. పుల్లారావు గారు చెప్పినట్లు ఇంకొద్దిగా ముందుకు వచ్చి ఉంటే కనుక ఊరంతా తిరిగేవారు, మీ ఉత్సాహం అంతా దగ్గర నుంచి చూసేవారు. కానీ సొలసలో లేట్ అయింది, క్షమించాలి మీ అందరూ కూడా. ఇక్కడికి అన్ని వర్గాల ప్రజలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. రైతులు వచ్చారు, మహిళలు. రైట్ కెనాల్ మీద మీ అందరూ కూడా ఆధారపడి ఉన్నారు. ఆధారపడిన ప్రతి ఒక్కరికి కూడా చుక్క నీరు కూడా రాని పరిస్థితి ఈ సంవత్సరం ఉంది. ఇదే పరిస్థితి రానున్న సంవత్సరాల్లో కూడా ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకని మీరు అడగచ్చు. ఎందుకంటే పైన శ్రీశైలం దగ్గర డ్యామ్ దగ్గర ఈ సంవత్సరం ఇలా ఉందంటే ఇంక చూడండి రానున్న సంవత్సరాలు ఎలా ఉంటుందో. దీనికి ఒకటే ఒక పరిష్కారం, గోదావరి జలాలు తీసుకొచ్చి నాగార్జున సాగర్ రైట్ కెనాల్లో కలపటం. ఆ ప్రాజెక్టు చేయాలంటే ఎవరు రావాలి అధికారంలోకి? ఎవరు రావాలి?
రెండోది ప్రతి గ్రామానికి వెళ్ళినా చెప్పే సమస్య ఏంటంటే తాగునీటి సమస్య. తాగునీటికి
పాలెంలో ఏ ఆడబిడ్డ బయటికి రానప్పుడు తెలుగుదేశం అంటే జెండాలు పెట్టుకుని ట్రాక్టర్ మీద వచ్చినటువంటి ఏకైక గ్రామం లింగారావుపాలెం. నేను గర్వంగా తెలియజేస్తున్నాను. ఏమి తీసుకురావాలి? జగన్మోహన్ రెడ్డిని తాడేపల్లి ప్యాలెస్ ఏ విధంగా ఖాళీ చేయించాలి? రైతులకు లిఫ్ట్ ఇరిగేషన్లు నడవాలంటే రైతులకి ఉన్న సబ్సిడీ పథకాలన్నీ మళ్ళా తిరిగి రావాలంటే అన్ని పథకాలు తీసేశాడు జగన్మోహన్ రెడ్డి. తిరిగి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, మోడీ ప్రభుత్వం వస్తేనే రైతులకి సంక్షేమ పథకాలు అన్ని అందుతాయి. ట్రాక్టర్ దగ్గర నుంచి పైలాన్ స్ప్రేయర్లు, టార్పాలిన్ పట్టలు, నీళ్ల ఇంజన్లు కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషన్ పథకాలన్నీ తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఏ పథకాలు అయితే రైతులకు ఉన్నాయో అన్ని పథకాలు తిరిగి మళ్ళా బీసీ మైనారిటీ మీ బిడ్డలని అనేటువంటి అర్హత లేని జగన్మోహన్ రెడ్డి ఆ పేదవాడిని పొట్టగొట్టాడు, పేదవాడిని మోసం చేశాడు. బటన్ పేరంటే పేదవాడే బలైపోయాడు. పేదవాడు ఎదురు చూస్తా ఉన్నాడు ఆ బటన్ తోటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అవునా కదా? అదే బటన్తో ఇంటికి పోతాడా లేదా? పంపిస్తామా లేదా? సిద్ధమంటే దేనికి సిద్ధమని అడుగుతున్నా. జగన్ వాడు బతకడానికి కావాల్సిన పథకాన్ని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. దానికి మోడీ సహకారం వచ్చింది. ఈ కూటమికి తిరుగులేదు. ఈ కూటమి దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గిల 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 కొట్టుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు ఈ కూటమితోటి కనపడకుండా పోతుంది వైకాపా అని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ కూటమి దెబ్బకు ఫ్యాన్ గిలగిల కొట్టుకుంటూ ముక్కలైపోతుంది ఆ ఫ్యాన్ అని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకనే మన నాయకులు పథకాలన్నీ చంద్రబాబు గారు పెట్టిన రైతు రుణమాఫీ 2 ఇన్స్టాల్మెంట్లు కూడా వచ్చిన నెలలోనే వేయటం జరుగుతుంది. వేయాలా లేదా? 2 ఇన్స్టాల్మెంట్లు వేయాలా లేదా? వేయాలన్నాడు చేతులు చెప్పండి.
అందుకనే చంద్రబాబు గారు మేనిఫెస్టోలో పెడుతున్నారు, నువ్వు ఎక్కడ బాబు వదిలిపెట్టు శ్రీహరి, ఎక్కడ బాబు బండి ఆగే ఉంది. కాబట్టి 2 ఇన్స్టాల్మెంట్ల రైతులకు నిరుద్యోగ భృతి రావాలన్నా, ఆడబిడ్డలకి బస్సు ఫ్రీ సౌకర్యం రావాలన్నా, 3 గ్యాస్ సిలిండర్ల బదులు 4 గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబానికి రావాలన్నా తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడాలని నేను మీ అందరినీ కోరుకుంటూ, ఈ రోజు మన యంగ్ పార్లమెంటేరియన్ జగన్మోహన్ రెడ్డి బతిమలాడినా నీకు ఒక దండం బాబు, నీ సీటుకు ఒక దండం, నీ పార్టీకి ఒక దండం అని ఆ పార్టీలో గౌరవం ఉంటే కృష్ణదేవరాయలు కానీ, బాలశౌరి కానీ, మాగుంట శ్రీనివాసరెడ్డి కానీ, ప్రభాకర్.